నువ్వు నాతో నేను నీతో మాట్లాడుకున్నాం కదూ, అందుకని కొంచెం పరిచయం కించిత్ చనువు ఏర్పడ్డాయి. నేను ఒక్క ప్రశ్న అడుగుతాను, ఈ విమానంలో నేను వస్తే అక్కడ ఎంతకాలం ఉండొచ్చు అని అడిగాడు. ఆయన నవ్వి అన్నాడు, నీ పుణ్యం అయిపోయే వరకు అన్నాడు. ఆయన అన్నాడు, నాకు అక్కర్లేదన్నాడు. మరి ఏం కావాలన్నాడు. అసలు ఇక మళ్ళీ శరీరంలోకినే రాకూడదు, స్వర్గంలోంచి భూమి మీదకి రావడం కాదు, అసలు ఇక ఈ శరీరంలోకి రాకూడదు. ఏం చెయ్యాలని అడిగాడు. ఈ పుణ్యానికి నాకు ఫలితం అక్కర్లేదు, ఏ భోగం అక్కర్లేదు, నాకు చిత్తశుద్ధి కలగాలి, చిత్తశుద్ధి వలన జ్ఞానము కలగాలి, ఆ జ్ఞానము ఈశ్వరానుగ్రహంగా రావాలి, దాని వలన పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందాలి. నేను ఓ మంచి పని చేసి దీనివల్ల పుణ్యం వచ్చింది, దీనివల్ల నాకు కొంత ఫలితం రావాలంటే అలాగే పుచ్చుకో అంటాడు ఈశ్వరుడు. ఏదో వచ్చే జన్మలోనో ఎప్పుడో కాస్త ఓ భోగం అనుభవిస్తాడు. నాకు వద్దన్నాను అనుకోండి, నాకు ఫలితం వద్దు, మరి ఏం కావాలి? చిత్తశుద్ధి కావాలి. చిత్తమునకు ఉన్న అజ్ఞానము తొలగిపోయి తానెవరో తనకి తెలుస్తుంది. తత్వమసి తత్వం అసి, అది నీవై ఉన్నావు, జీవుడు బ్రహ్మమని ఎరుకలోకి వస్తుంది. ఆ జ్ఞానం వలన ఇక పుట్టని స్థితి కలుగుతుంది. ఇక ఇది ఒకసారి పుట్టేశాడు కాబట్టి ఆఖరిసారి మరణం, శరీరం పడిపోతుంది, ఇక మళ్ళీ పుట్టడం ఉండదు. ఆ జ్ఞానము కలిగితే ఇక నువ్వు శరీరంలోకి రావు. ఈ పుణ్యాన్ని ఫలితంగా స్వర్గలోకవాసానికి వాడుకుంటావా? అయిపోయాక కింద పడిపోతావు. అది ఫలభూమి కనుక. ఏం చేస్తానంటావు అని అడిగాడు ముద్గల మహర్షిని దేవదూత. నాకు ఈ ఫలితము ద్వారా భోగమొద్దు, దానిని వాడి చిత్తశాంతిని పొందుతాను, చిత్తశుద్ధిని పొందుతాను. చిత్తశుద్ధిని పొందాక మంచి కర్మలు చేసి చిత్తమును శుద్ధి చేసుకుంటారు. అనుగ్రహించిన ఈశ్వరుడు ఎప్పుడూ అప్పుడు జ్ఞానమును అనుగ్రహిస్తాడు. ఆ జ్ఞానము కలిగిందనుకోండి, ఆ కలిగిన ఉత్తర క్షణంలో జీవన్ముక్తుడు అంటారు. ఆయన ఉండి మోక్ష సామ్రాజ్యమును అధిరోహిస్తాడు. శరీరం పడిపోయిన తర్వాత విదేహ మోక్షం పొందాడు అంటారు. కాబట్టి ఆ స్థితికి వెడితే ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేదు. నేను ఆ స్థితిని కోరుకుంటున్నానన్నాడు ముద్గల మహర్షి. కాబట్టి నాకు ఈ పుణ్యమునకు ఫలితం అక్కర్లేదు, నేను దీన్ని చిత్తమునకు శుద్ధి కలగడానికి, మాలిన్యము పోవడానికి వాడతాను అని మరింత ప్రయత్నం చేసి ధర్మమునందు ఊంచుకుని తపోదీక్ష కొనసాగించాడు. దాని వలన ఏమైందంటే చిత్తమునందు మాలిన్యమంతా తొలగిపోయింది. ఈశ్వరానుగ్రహము చేత జ్ఞానమును పొందాడు. ఆ జ్ఞానము వలన మోక్షమునకు వెళ్ళాడయా ధర్మరాజా. తపస్సు అనేటటువంటిది అంత గొప్ప శక్తినిస్తుంది. నువ్వు 2 ఏళ్ళు అయిపోయింది, 3 ఏళ్ళు అయిపోయింది, అరణ్యవాసం ఇలా పడి తిరుగుతున్నాం, ఏమిటో రాజ్యం పోయింది, ఇంకా ఎప్పుడు అరణ్యవాసం అవుతుంది, ఎప్పుడు అజ్ఞాతవాసం అవుతుంది, తర్వాత రాజ్యం ఇస్తారా, కురుక్షేత్ర యుద్ధంలో ఎలా గెలుస్తాం అని మీనమేషాలు లెక్క పెట్టుకుంటే రాజ్యం వస్తుందా? తపస్సు మోక్షమును కాదు, సమస్త భోగములను కూడా ఇవ్వగలదు.
కాబట్టి ఆ తపస్సు ప్రారంభం చేయి. ధర్మమునందు ఊంచుకుని శాంతిని పొందడమే తపస్సు. దేనికి సంతోషం అంటే నేను ధర్మాన్ని పట్టుకోగలిగాను, నేను ఏది విన్నానో అది ఆచరించాను, ఇది సంతోషం, ఇది సంతృప్తి. అలా నిలబడవాయా, దానివల్ల నువ్వు ఫలితమును పొందుతావు. తప్పకుండా ఒకనాడు సమస్త భూమండలానికి సార్వభౌముడవై పరిపాలిస్తావు. వ్యాసుడి వాక్కులు విన్నటువంటి ధర్మరాజు గొప్ప చిత్తశాంతిని పొందాడు. తన మార్గమునందు ఊంచుకున్నాడు. కాలమును ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకున్నాడు. ఆ తపస్సు ద్వారా తేజస్సును అధికం చేసుకుని కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు శత్రువులను పడగొట్టి రాజ్యాన్నంతటినీ కూడా తిరిగి పొంది పరిపాలన చేశాడు. కాబట్టి అంత గొప్పదని అరణ్యవాసం చివరకు వచ్చేసరికి మళ్ళీ పాండవులలో గొప్ప పూనికని కల్పించడానికి వ్యాసుడు వచ్చి అమృతధార వంటి తన వాక్కుల చేత పాండవుల యందు ఉత్సాహాన్ని నింపాడు, విశేషించి ధర్మరాజు యందు. ఎందుకంటే నిరుత్సాహం ఏం చేస్తుందంటే మొట్టమొదట ప్రశ్న ఎటు తిప్పుతుందంటే ధర్మం వైపుకు తిప్పుతుంది. మీరు చూడండి, సంతోషంగా, సుఖంగా, సత్కారాలతో, సమ్మానాలతో, బిరుదులతో, పొగడ్తలతో, గౌరవాలతో ఉన్నంతకాలం ధర్మాన్ని పట్టుకుని మనం ఎంతో సంతోషంగా ఉన్నామని ఉంటాడు. కాలం ఒకనాడు ఎదురు తిరిగింది. తన ప్రమేయం లేకపోయినా, తన తప్పు లేకపోయినా తాను అవమానమునకు గురయ్యాడు అనుకోండి. నేను నమ్ముకున్న ధర్మం నాకేం అక్కరకొచ్చిందనో ప్రశ్న వస్తుంది లోపల. అప్పుడు ప్రబోధం కావాలి, అప్పుడు గురువు గారి వాక్కు మనసులో తిరగాలి, అప్పుడు వ్యాసుడు జ్ఞాపకానికి రావాలి, అప్పుడు భారతం బాగా చదవాలి, అప్పుడు భారతం బాగా చెప్పాలి, అప్పుడు భారతాన్ని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోవాలి. కాలమెదురు తిరిగినప్పుడే ధర్మమునందు విశ్వాసము నిలబడాలి. అప్పుడే గురువు గారి అవసరం ఉంటుంది జీవితంలో. ఆ అవసరాన్ని ధర్మరాజు కాదు, గురువుగా వ్యాసుడే గుర్తించాడు. ఇది గురువు యొక్క గొప్పతనం. తానొచ్చి తాను ధర్మాన్ని ప్రబోధం చేసి ధర్మరాజుకి ధర్మమునందు పూనికని నిలబెట్టాడు. ఇది భారతదేశం యొక్క గొప్పతనం. ధర్మము ద్వారా కష్టాన్ని తట్టుకునే శక్తినిస్తారు తప్ప ధర్మమును అతిక్రమించి ప్రవర్తించడాన్ని అంగీకరించరు. ఇంత గొప్ప స్థితిని కల్పించిన వ్యాస భగవానుడికి రెండు చేతులెత్తి నమస్కరించడం వినా మనం చెయ్యగలిగినది ఏముంటుంది? Mahabharatam అరణ్య పర్వంలో ఇంత గొప్ప స్థితిని ఆవిష్కరించాడు. ఉద్యోగ పర్వంలో కనపడతాడు. ఎక్కడ కనపడతాడు అంటే ఇంకా యుద్ధానికి సిద్ధమవుతున్నారు కౌరవులు పాండవులు. సంజయుడు ధృతరాష్ట్రుడి దగ్గర కూర్చుని ఉన్నాడు. ఒక ప్రశ్న వేశాడు. ఇదండి జీవితంలో Mahabharatam లాంటి గ్రంథాలు చదువుకుంటే మనిషికి ఎంత గొప్పగా ఎదుగుతాడో. శిల్పం ఎక్కడి నుంచి వస్తుంది? బండరాతిలోంచే వస్తుంది. నీళ్లలో కొన్ని వందల సంవత్సరములు నానిపోయినటువంటి బండరాతిని తీసుకొచ్చి బయట మోకులతో లాగి పడేసి శిల్పులు దాని మీద కూర్చుని పెచ్చులు చెక్కేస్తారు. అందులోంచి విగ్రహం వస్తుంది. ఇప్పుడు ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసి పూజలు చేసి దాని ద్వారా ఫలితాన్ని శిల్పి కూడా పొందుతున్నాడు. అలా రాతిలోంచి శిల్పాన్ని తీసినట్లుగా గురువు చెక్కుతాడు. మహాభారతాదులను ఎందుకు చదువుకుంటారంటే ఒక్కొక్క పరిస్థితుల్ని ఎలా అధిగమించాలో నేర్పుతుంది భారతం. ఎవ్వరూ లేరు, సంజయుడు ఒక్కడే ఉన్నాడు పక్కన. ధృతరాష్ట్రుడికి ఎక్కడో మిణుకు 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 మిణుకుమని ఒక ఆశ. ఏమిటి ఆశ అంటే, మాకు 11 అక్షౌహిణీలు ఉన్నాయి, ధర్మరాజు 7 అక్షౌహిణీలతో యుద్ధానికి వస్తున్నాడు, మొత్తం 18 అక్షౌహిణీలు. కాబట్టి ఆయన బలం తక్కువ కదా, నా కొడుకు ఏమైనా గెలవగలుగుతాడేమో. పైగా భీష్ముడు ఇటున్నాడుగా, స్వచ్ఛంద మరణం, తాను మరణించాలనుకుంటే గాని మరణించాడు. ద్రోణుడు పాండవులకు కూడా గురువుగా, కృపాచార్యుడు చిరంజీవి కదా, అశ్వత్థామ శివానుగ్రహం చేత వచ్చినవాడు కదా, శల్యుడు గొప్ప సారథ్య శక్తి కలిగినవాడు కదా, నకుల సహదేవులకు మేనమామ కదా. ఇంతమంది వీరులుండగా విశేషించి కర్ణుడు ఉన్నాడు. ఇంతమంది ఉండగా నా కొడుకు గెలవడా? ఎక్కడో దుర్మార్గపు బుద్ధి ఉంది లోపల, ధర్మం ఉన్న వైపు గెలవాలన్న కోరిక ఆయనకేం లేదు. తన వాళ్ళు గెలవాలని ఓ కోరిక ఉంది. ఎందుకు ఆ కోరిక అంటే, అలా గెలిచి తన వాళ్ళు రాజ్య పరిపాలన చేయొచ్చా? అప్పుడు ధర్మం గెలిచినట్ట, ధర్మం ఓడిపోయినట్ట? ధర్మం ఓడిపోయినట్టు కాదు. రెండు, అసలు తనకు ఆ ఆలోచన రావచ్చా, తన తమ్ముడి కొడుకులు చచ్చిపోవాలి, తన కొడుకులు రాజ్య పరిపాలన చెయ్యాలని? అసలు అదే ఒక అధర్మపుట ఆలోచన కదా. ఇది అసూయాజనితము కదా. అసూయతో ఉన్నవాడు అవతలవాడి యందు లోపములను మాత్రమే కదా ఆలోచిస్తాడు, తన వైపు బలాన్ని మాత్రమే ఆలోచిస్తాడు, అవతలవాడి లోపాన్ని ఆలోచిస్తాడు తప్ప తన లోపాన్ని అవతలవాడి బలాన్ని ప్రాణం పోయినా చెప్పడు. ప్రాజ్ఞుడు అనుకోండి, శత్రువే ఎదురుగుండా ఉండనివ్వండి, అవతలవాడిలో ఉన్న గుణాన్ని చూస్తాడు. అది గొప్పతనం. అవతలవాడు శత్రువే కానివ్వండి, అబ్బా ఎంత గొప్ప గుణాలు ఉన్నాయండి అంటాడు. అది నిష్పక్షపాతంగా శీలాన్ని పరిశీలనం చేయడం. రామాయణంలో హనుమ ఎదురుగుండా రావణాసురుడు కూర్చున్నాడు. అహోరూప మహోధైర్య మహోసత్వ మహోద్యుతి అహో రక్షసరాజస్య సర్వలక్షణయుక్తత అన్నారు హనుమ. అబ్బా ఏమి తేజస్సురా, రోమ కూపాల్లోంచి కొడుతోంది, ఎంత తపస్సు చేశాడురా. వీడి దగ్గర పరదారాహరణమన్న పాపమే లేకపోతే మూడు లోకములను పరిపాలించగలిగిన శక్తివంతుడు కదా అన్నారు. ఇంత దుర్మార్గుడని తెలిసి కూడా ఆయన తపశ్శక్తిని చూసి గౌరవించి మాట్లాడారు. అది దుర్మార్గపు లక్షణం అనుకోండి. అవతల వాడిలో ఉన్నటువంటి చిన్న మంచి కూడా కనపడదు. ఎంత పెద్ద మంచి ఉన్నా కూడా కనపడదు. అసూయాజనితమైన వ్యక్తి అవతల వారిలో గుణాన్ని మెచ్చుకోడు, తనలో లోపాన్ని ఒప్పుకోడు. కాబట్టి ధృతరాష్ట్రుడికి మనసులో కోరికే ఉంది అంటే తన వాళ్ళు గెలవాలన్నదే తన కోరిక. అలా కాకుండా అదే గాంధారి అనుకోండి, ప్రాణం పోయినా ఆ మాట అందావిడ, పాండవులే గెలుస్తారని చెప్తుంది. వాళ్లే గెలుస్తారు, వాళ్ళు ధర్మాత్ములు. దుర్మార్గుడా కొడకా, నీ ఎందు ధర్మం ఎక్కడున్నదరా, నువ్వు చచ్చిపోతావు యుద్ధంలో ఉంటుంది. కొడుకుని ఆశీర్వచనం చేయదు ఆవిడ. ఆవిడ ధర్మబద్ధురాలు. ధృతరాష్ట్రుడు ప్రాణం పోయినా ఇలా అండం, ఏదో ఒకటి జరిగి వాళ్ళు పోతే బాగుండంటాడు. అలాంటి వాడు ఒక్కడు కూర్చుని పిలిచాడు సంజయుణ్ణి. పిలిచి ఓ ప్రశ్న వేశాడు. అది ఎటువంటి ప్రశ్న వేశాడో చూడండి. ఈ రెండు వీడుల తారతమ్యంబుల నిరుగుదు పోరైన ఎవ్వరోర్తురిది నిశ్చయింతమే, ఎందునుపాయంబు పౌరుషంబును కలవారు కలరు, సూతము చెప్పుమన్నా సూతనందనుడు నన్నెడిగెదవే ఒంటి అడుగవలదు, మీ అయ్య సాత్యవతేయుడి ఎడకు వేంచేయునట్లుగా భక్తి చేసి తలపు పిలువ పంపు గాంధారి వారలు వినీతిరతులు నిశ్చయ విధులు ధర్మజ్ఞ చిత్తులు ఉల్లమున నీకు అసూయాదులొదవెనేని పూని మాన్పంగ నేర్తురు మానవేంద్ర. అసలు నిజంగానండి భారతం లాంటివి చదివితే ఎప్పుడెప్పుడు ఎలా మాట్లాడాలి, ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి అర్థం అవుతుంది. ఎవ్వరూ లేరు, ధృతరాష్ట్రుడు ఒక్కడే ఉన్నాడు. సంజయుణ్ణి పిలిచాడు. పిలిచి ఓ మాట అన్నాడు, ఏమయ్యా నీకు తెలుసు కదా, అవతల వైపు బలం నీకు తెలుసు, యువతల వైపు మా వైపు బలం నీకు తెలుసు, మన వైపు బలం అంటాడు, మన వైపు బలం నీకు తెలుసు. ఇందులో పోరైన ఎవ్వరోర్తురిది నిశ్చయింతమే. యుద్ధం మొదలైపోయిందనుకో, బాగా శక్తివంతులు ఎవరి దగ్గర ఎంతెంతమంది ఉన్నారో లెక్కలేద్దాం ఏమిటి? ఎంత ప్రమాదకరమైన ప్రశ్న అడుగుతున్నాడో చూడండి. అని ఊరుకోలేదు. ఎందునుపాయంబు పౌరుషంబు కలవారు కలరు. మంచి సామర్థ్యం పౌరుషం ఉన్న వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళు ఎటువైపు ఉన్నారు అంటే మొదటి పేరు ఎవరికి చెప్తారు? గాంగేయుడు, స్వచ్ఛంద మరణం ఉన్నవాడు, మహానుభావుడు, గురువు గారిని కూడా గెలిచినవాడు భీష్మాచార్యుల వారు, భీష్ముడు అంటారు. మన వైపే కదా అంటాడు. ఇంకెవరు? అందరికీ పాఠం చెప్పిన ద్రోణుడు మన వైపే కదా అంటాడు. కర్ణుడు మన వైపే కదా అంటాడు. ఇన్నున్న పాండవుల వైపు ధర్మం ఉంది కదా అన్నారనుకోండి, ఏం చేయడు, లేచి ఎంత మంచి మాట చెప్పావోయ్ సంజయ అని కౌగులించుకుంటాడు. అలా కౌగులించుకున్నాడు అనుకోండి, అవతల వాడి ఎముకలు గుండై 10,000 ఏనుగుల బలం ఉంది ఆయనకి. ఒకప్పుడు యుద్ధమంతా అయిపోయాక భీముణ్ణి చంపేపోయాడు. అలాగా తన కొడుకుని తొడలు విరగొట్టాడని. కృష్ణ భగవానుడికి అన్నీ తెలుసు కాబట్టి ఉక్కు భీముణ్ణి చేయించి కొడకా దగ్గరికి రా కౌగిలించుకుంటానని తడుగుతున్నాడు. భీముణ్ణి చేయిపెట్టి వెనక్కి లాగి ఉక్కు భీముణ్ణి దగ్గరికి తోశాడు.
ధృతరాష్ట్రుడు ఆ వయస్సులో గట్టిగా కౌగిలించుకుంటే గుండ గుండైపోయి కింద పడిపోయింది. అప్పుడు కృష్ణ భగవానుడి దగ్గరికి వచ్చి నువ్వు ఇటువంటివి చేస్తావని తెలుసు, భీముడు కుశలం అన్నాడు. సిగ్గుపడిపోయాడు. ఎవడూ లేడు అక్కడ, లేచి కౌగిలించుకుంటే దుర్మార్గుడు, అసూయాపరుడు. ఒక్కడూ ఉండగా మన బలం అవతల వాళ్ళ బలం విచారణ చేద్దామంటే జవాబు చెప్పచ్చా? పోనీ ఏమీ చెప్పకుండా నువ్వే గెలుస్తావు లేవయా బాబు అని వెళ్ళిపోయాడు అనుకోండి, ధర్మం ఏమైపోతుంది? కొంతమందికి ధర్మం పిచ్చి, ధర్మమే కావాలి వాళ్ళకి. ధర్మం తప్పలేడు, అధర్మం పలకలేడు, అబద్ధం ఆడలేడు, నిజం చెప్తే ఏ ప్రమాదం వస్తుందో తెలియదు, ఒకడే ఉన్నాడు. ఎంత విచిత్రమో చూడండి. పాపాత్ములు అధర్మాత్ముల దగ్గర ఒక్కడు ఉన్నప్పుడు కూర్చోవడం కూడా ప్రమాదమే. అధర్మం అన్నదంత ప్రమాదం అండి, దానికి తోడు బలము గుడ్డితనము కూడా రెండు వచ్చాయి. కాబట్టి ఇప్పుడు ఇది అడిగితే ఆయన అన్నాడు, ఒక్క క్షణం కూడా ఆలోచించలేరు సంజయుడు. ఆయన అన్నాడు, చూతము చెప్పుమన్న సూతనందనుడు నన్ను అడిగిదవే ఒంటి అడుగవలదు. నువ్వు ఒక్కడివి కూర్చుని నన్ను ఒక్కడిని కూర్చోబెట్టి ఇలాంటి ప్రశ్నలు ఇయ్యద్దు. నే చెప్తా, ఇది నాకు తెలియకపోవడం లేదు, నేను చెప్తాను ఎవరు గెలుస్తారో, ఎవరి దగ్గర ఎవరున్నారో, ఎవరుండడం వల్ల ఎవరు గెలుస్తారో నేను నీకు జవాబు చెప్తాను. కానీ నే చెప్పాలంటే ఇద్దరు ఉంటే చెప్తానన్నాడు. నీతో పాటు ఇంకో ఇద్దరు ఉండాలి. ఎవరుండాలి అంటే మీ అయ్య సాత్యవతేయుడి ఎడకు వేంచేయునట్లుగా భక్తి చేసి తలపు. నువ్వు ఒక్కసారి మనఃపూర్వకంగా తలుచుకుని నమస్కారం చేస్తే ఎక్కడున్నా వస్తాడు వ్యాసుడు, నీకు తండ్రి కాబట్టి ఆయన్ని పిలువు. ఆయన వచ్చాడనుకో, నువ్వు నన్ను ఏమైనా చేద్దామని లేస్తే ఆయన కమండలంలో నీళ్లు తీస్తాడు, నువ్వు కూర్చుంటావు. అందుకని ఆయన్ని పిలు చెప్తా. ఇద్దరూ కూర్చున్నారు. వ్యాసుడికి చెప్పాలా కొత్తగా? ఏమడిగితే ఆయన వచ్చాడో ఆయనకి తెలియదు ఏమిటి? ఆయన సర్వజ్ఞుడు, మహానుభావుడు. ఆయన అన్నాడు, సంజయుడా, ధృతరాష్ట్రుడు నిన్ను ఏమడిగాడో, నువ్వు ధృతరాష్ట్రుడికి ఏం చెప్పావో, ఎందుకు నన్ను పిలిచాడో నాకు తెలుసు, చెప్పు ఎవరు గెలుస్తారు అన్నాడు. అంటే ఆయన అన్నాడు, ఆసేనకు ఈసేనకు వాసి అడిగదీవు నన్ను, వసుదేవ సుతుండు ఆసేన కలడు, తత్సము నీ సేనం చూపుమా నరేశ్వర నాకున్. ఈయన భీష్ముడిని లెక్కలో పెట్టి కూర్చుని ఉన్నాడు. ఆయన అన్నాడు, ఆ సేనకి ఈ సేనకి బలాబలాలు లెక్క చెప్పమని అడిగావు కదా, ఏ ఒక్కడు ఉన్నంత మాత్రం చేత విశ్వములోని బలములన్నీ అవతల పక్కనున్నా నెగ్గవో, అటువంటి కృష్ణుడు ఎవరి పక్కనున్నాడో నువ్వు నాకు చెప్పన్నాడు. ఏం చెప్పాలి ధృతరాష్ట్రుడు? కృష్ణుడు పాండవ పక్షపాతి అని తెలుసు ఆయనకి, అందుకని పాండవుల పక్కన ఉన్నాడు అన్నాడు. ఒప్పుకుంటున్నావా? మీ వైపు వస్తాడా? ఒక్కనాటికి రాడన్నాడు. అటే ఉంటాడా? ఖచ్చితంగా అటే ఉంటాడు. అయితే ఇప్పుడు చెప్తా చూడు, జగములనన్నిటింతన వశంబుగ చేసిన వీరు భంగమున్ పగయు లలాట లోచనుడు వాపక బెర్చిన ఎట్టి బాణు ఒక్క గడియలోన గర్వమడగం పరిమార్చె సురేంద్ర కల్పకంబు కరములీల తెచ్చే హరిభూరి పరాక్రమం అప్రసిద్ధమే.
నీకు తెలీదా? ఈ ప్రపంచాన్నంతటినీ కూడా ఆయన తలుచుకుంటే శాసించి పడగొట్టగలడు. దేవేంద్రుణ్ణి ఓడించి అవలీలగా పారిజాత వృక్షాన్ని తీసుకొచ్చాడు. పరమశివుని యొక్క వరాన్ని పొందినటువంటి బాణాసురుణ్ణి ఒక్క బాణంతో కొట్టాడు. అటువంటి కృష్ణ భగవానుడు పాండవ పక్షపాతి అయి ఉన్నాడు అంటే ధర్మం ఎటువైపు ఉంది? భగవంతుడు ఎటుంటాడు? ధర్మం ఎటుంటే అటు ఉంటాడు. ధర్మం ఎక్కడుంది? కృష్ణుడు అక్కడ ఉన్నాడు. కాబట్టి ధర్మము కృష్ణుడు ఎక్కడున్నారు? పాండవులు ఎందున్నారు? నీ వైపు ఎన్ని కట్టాల మంది కూర్చుంటే ఉపయోగం ఏంటి? ఎవరు గెలుస్తారు? నన్ను అడుగుతాము ఇప్పుడు చెప్పన్నాడు. పాండవులే గెలుస్తారు అన్నాడు. ఇది చెప్పడానికి వాళ్ళిద్దరినీ పిలిచాను అన్నాడు. లేకపోతే ఒప్పుకుంటాడేంటి? ఒక్కనాటికి ఒప్పుకోడు. ఇప్పుడు కృష్ణుడిని తక్కువ చేస్తే వ్యాసుడు ఒప్పుకుంటాడా? గాంధారు ఒప్పుకుంటుందా? అసూయ. ఇది ఒప్పుకునేటట్టు చేయాలంటే వాళ్ళిద్దరు ఉండాలి. అంటే మాట్లాడేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు ఏది మాట్లాడేకు. ఎంతమందిలో ఉన్నావో చూసుకుని మాట్లాడు, ఎప్పుడు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడు. ఆ జాగ్రత్త నీకు జీవితంలో రాకపోతే బోర్లా పడిపోతావు. సంజయుడు నుగ్గైపోయేవాడు. ఇది ఉద్యోగ పర్వంలో కనీసం తాను వస్తే ఈ నిజం అప్పటికైనా తెలుసుకుంటే కొడుకుకి నచ్చ చెప్తాడేమో, అలాగైనా బ్రతుకుతారేమో అని పాపం ఆయన ప్రయత్నం చేశాడు. ఎందుకు ఇలా వస్తోంది భారతం అంటే మీ పంపును చెయ్యరైరి, ఎందుకు మీ మాట వినలేదు వాళ్ళని అడిగాడు జనమేజయుడు మొట్టమొదటి. అప్పుడు కదా భారత ప్రవచనం జరుగుతోంది. వైశంపాయనుడి చేత ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు వ్యాసుడు. ఆయన చేయకపోవడం ఉందా? అవతల వాడు వినకపోతే ఆయన ఏం చేస్తాడు? మూర్ఖుల ముందు ఎవరు మాత్రం ఏం చేయగలరు? కాబట్టి మూర్ఖజన చిత్తము దల్పన సాధ్యమేరికి అని ఎక్కడ నడుచును సత్యం ఎక్కడ ధర్మంబు వరకు ఎక్కడ కలుగున్ చక్కటి నిలుచున్ కృష్ణుండక్కడ అతడున్న కడన యగుజయమధిపా. ఎక్కడ ధర్మమున్నదో అక్కడ సత్యమున్నది. ఎక్కడ ధర్మము సత్యము ఉన్నాయో అక్కడ కృష్ణుడు ఉంటాడు. ఎక్కడ కృష్ణుడు ఉంటాడో అక్కడ విజయము సంభవిస్తుంది. ఆయన చేతిలో ఉండేటటువంటి సుదర్శన చక్రము యొక్క తేజస్సు పాండవుల యొక్క సమస్తమైన ఆయుధములలోకి ప్రవేశిస్తుంది. ఆయన సచివుడై సారథి అయి నిలబడతాడు. అనితర సాధ్యమైన కార్యములను సాధించి పెడతాడు పాండవులకు. పాండవులు గెలుస్తారు, నీ బిడ్డలందరూ పడిపోతారు. ధృతరాష్ట్ర మహారాజా, ఆ విషయంలో సందేహం లేదన్నాడు. అంత తేలిగ్గా ఒప్పుకుంటాడేంటి? ఆయన అన్నాడు, కృష్ణుడు అంత గొప్పవాడని నీకెలా తెలుసు అన్నాడు. అమ్మో, ఎన్ని ప్రశ్నలు వేస్తారనుకున్నారు. ఆ వాసుదేవ తత్వాన్ని చెప్పాడు. చెప్తే వింటున్నాడు వ్యాసుడన్ని. విని అన్నాడు, చూడండి విసిగెత్తిపోతే అంటారంటారు, అలా అన్నాడు. ఇవన్నీ నీకెందుకు కానీ ఇన్ని ప్రశ్నలు అడుగుతావు కదా, చక్కగా వింటావన్నీ, ఇన్ని విన్నావు కదా, కృష్ణుడు అంటే ఏమిటో అర్థమైంది కదా, నీ మనసు కృష్ణుని ఎందు పెట్టిపోని ఊరుకుంటావా? నీ కొడుక్కి ఏమైనా చెప్తావా? నా కొడుకునే చెప్తే వింటాడా అండి? వినడు. పోనీ నీ మనసు కృష్ణుని ఎందు పెడతావా? తప్పకుండా శరణాగతి చేసి కృష్ణ భక్తితో ఉండడానికి ప్రయత్నిస్తాను. అదొకటి విన్నాడు. తాను కృష్ణ భక్తితో ఉంటాను అని ఒప్పుకున్నాడు. కాబట్టి ఉద్యోగ పర్వంలో ఏమి మాట్లాడ్డు వ్యాసుడు. వచ్చి కూర్చున్నాడంతే సంజయుడు పిలిస్తే, తను రాలేదనుకోండి ఎంత ప్రమాదమైనా వస్తుంది అప్పుడు.
కాబట్టి ధర్మంతో నిలబడాలనుకున్న వాళ్ళకి, సత్యం పలకాలనుకున్న వాళ్ళకి వెనక వ్యాస భగవానుడు ఎంత అండగా నిలబడి ఉంటాడో మీరు గ్రహించెదరుగాక. కాబట్టి ఉద్యోగ పర్వంలో అలా కనపడ్డాడు. మళ్ళీ భీష్మ పర్వంలో కనపడతాడు. భీష్మ పర్వంలో కురుపాండవ సంగ్రామానికి సిద్ధపడుతున్నారు. ఇక అంతా సిద్ధంగా ఉంది, యుద్ధం ప్రారంభం అవుతోంది. నా కొడుకులు చచ్చిపోతారేమో, నా కొడుకులు చచ్చిపోతారేమో, ఇదే బెంగ ధృతరాష్ట్ర మహారాజుకి. ధృతరాష్ట్రుడి దగ్గరికి వచ్చాడు. వచ్చి వ్యాసుడు మాట్లాడుతున్నాడు. కాలంబకుటయు నృపులకు నాలము సమకూరే, దీని కడలకు మదిని ఆలోపింపగా వలసిన నే లోనికి దివ్య దృష్టి నిత్యదపుత్రా. కొడుకులు చచ్చిపోతారేమో అని బెంగ పెట్టుకుంటున్నావు, యుద్ధం ఎలా ఉంటుందో అని బెంగ పెట్టుకుంటున్నావు, ఎవరు ఎవరి మీద ఎలా యుద్ధం చేస్తారో చూడాలని మనసులో ఉవ్విళ్ళూరుతున్నావు. అవకాశం వస్తే నువ్వు కూడా యుద్ధానికి వెళ్ళాలని ఉంది, కానీ కనీసం యుద్ధాన్ని చూడను కూడా చూడలేవు. నీ దయనీయ స్థితిని చూస్తే నాకు చాలా జాలిగా ఉందిరా కొడక. మరి వ్యాసుడికి కొడుకేగా అవుతాడు ధృతరాష్ట్రుడు. చాలా బాధ వేస్తోంది. కాలంబకుటయు నృపులకు నాలము సమకూరే, వాళ్ళకి కాలం అయిపోయింది, అందుకని రాజులు యుద్ధానికి ఎడుతున్నారు. దీని కడలకు మది, దీనికోసం నువ్వు మనసులో బెంగపెట్టుకోకు. నీవు ఆలోకింపగవలసిన నువ్వు యుద్ధం చూద్దామని ఏమైనా అనుకుంటున్నావా? కళ్ళు లేవని బెంగెట్టుకోకు. ఒకవేళ చూస్తాను అని నీకు కోరికుంటే నీలోనికి దివ్య దృష్టి నిత్యదపుత్ర, నువ్వు లోపల కంటితో చూడడానికి వీలుగా నీకు దివ్య దృష్టి ఇస్తా, ఇక్కడే కూర్చుని కురుక్షేత్ర యుద్ధాన్నంతటినీ చూడు. అంటే పూర్తి నమ్మకం ఉందనుకోండి తన వాళ్ళు గెలుస్తారని, తప్పకుండా ఇవ్వండి అనాలి. తన వాళ్ళు గెలవకపోయినా ధర్మం గెలుస్తుంది కాబట్టి ధర్మం గెలవడం చూడడంలో నాకు సంతోషం అనుకోండి, లోచూపు ఇమ్మనాలి. అసలు చూడకుండానూ ఉండలేడు, ఎందుకంటే ఎక్కడో మిణుకు మిణుకుమని ఓ చిన్న ఆశ, అలాగని చూస్తానని అనలేడు. అందుకని రెండిటికి మధ్య మార్గం ఎంచుకున్నాడు ధృతరాష్ట్రుడు. ఎంచుకుని అన్నాడు, అనుడు నతండు ఘోరముగా అన్నలు తమ్ములు పోరు క్రూరతం కనుగొనజాల నేను వినగావలతును. తన తదనుగ్రహంబు చేసిన కడు లెస్సయన్న ముని చిత్తమునన్ కరుణించి సంజయున్ బనిచే మహారణంబు పరిపాటి బియిన్ సకలంబు చెప్పగను. నేను చూడనుగానండి, వింటాను. ఎప్పటికప్పుడు కురుక్షేత్రంలో ఏం జరుగుతోందో చూసి నాకు చెప్పేవాడు ఎవడైనా ఉంటాడంటారా? అంటే పూర్వం ఆకాశవాణిలో క్రీడలు ప్రత్యక్ష ప్రసారం అయినట్టుగా సంజయుడు ప్రత్యక్ష ప్రసారం చేయాలన్నమాట. అక్కడ ఏం జరుగుతోందో యుద్ధభూమిలో తిరుగుతూ అన్నీ చూస్తూ వచ్చి ధృతరాష్ట్రుడికి చెప్తూ ఉండాలి. అది సాధ్యమా?
అది యుద్ధభూమి. అక్కడ బ్రహ్మాండమైనటువంటి వీరులు యుద్ధం చేస్తూ ఉంటారు, అస్త్రములు వేస్తూ ఉంటారు, బాణములు వేస్తూ ఉంటారు. అసలు ఆ మధ్యలోకి ఎలా పెడతాడు సంజయుడు? వెళ్ళాడు అనుకోండి, ఈయన ఎవరో ఒకరి పక్షం వాడని నిర్ణయం చేసుకుంటారా? నిర్ణయం చేసిన ఎవరో ఒకరు బాణం వేసేస్తాడా, కత్తెట్టి కొట్టేస్తాడా, అయిపోతుందా? ఇక మళ్ళీ తిరిగి వచ్చి చెప్పడం ఏమిటి? కొన్నాళ్ళే చెప్పగలరు, తర్వాత చెప్పలేడు. అందుకని ఎవరైనా నాకు అలా చూసొచ్చి చెప్తే వింటానన్నాడు. ఎందుకని? చూడ్డంలో ఉన్నంత ఉత్కంఠ ఉండదు. వినేటప్పుడు ఏమవుతుంది? ఓ దుర్వార్త చెప్పవలసి వచ్చిందనుకోండి, కాస్త మనసుని సిద్ధం చేసి చెప్తారు. ఎందుకో బెంగెట్టుకుంటావు పాపం, నువ్వు అంతా చెప్పావు కదా, అయినా వినలేదు, ఇవాళ మీ కొడుకుల్లో ముగ్గురు పోయారు, ఇలా చెప్పడం మొదలెడతారు. చూసేయడం అంటే రక్తపోటు పెరిగిపోతుంది. అందుకని చూడను, వింటాను. ఎవరైనా అలా చూసి చెప్పేవాళ్ళు ఉంటారా అన్నాడు. అంటే వ్యాసుడు అన్నాడు, అలా చూసి చెప్పడానికి సంజయుణ్ణి నియోగిస్తా, అలా చూసొచ్చి చెప్పడానికి వీలుగా సంజయునికి కొన్ని ప్రత్యేక శక్తులు ఇస్తాను అని సంజయుడికి కొన్ని వరాలు ఇచ్చాడు. నువ్వు యుద్ధ భూమిలో యథేచ్ఛగా తిరుగుతుంటావు, అదేదో ప్రచ్ఛన్న వేషంలో కాదు, కనపడకుండా కాదు, నువ్వు అంత యుద్ధ భూమిలోనూ తిరుగుతుంటావు, వడివడిగా తిరుగుతుంటావు. తిరుగుతూ ఉండగా యుద్ధ భూమిలో దేవతలు తిరుగుతారు. ఆ తిరుగుతున్నప్పుడు నీకు దేవతలు కనపడతారు, మిగిలిన వాళ్ళకి కనపడరు. దేవతల మాటలు కూడా నీకు వినపడతాయి. ఎవరెవరి మనసులో ఏముందో కూడా నీకు అర్థం అవుతుంది. ఇది చాలా అవసరం కాదు. కుట్రలు కుతంత్రాలన్నీ అందులోంచే వస్తాయి. మరి అభిమన్య మరణం ఎక్కడి నుంచి వచ్చింది? కుట్రలు కుతంత్రాల్లోంచి రాలా? పద్మవ్యూహంలో ఇతరుల మనసులలో అభిప్రాయములు కూడా నీకు తెలుస్తాయి. ధృతరాష్ట్రుడికి చెప్పచ్చు, అప్పుడు అర్థం అవుతుంది ఎవడు అలాంటి వాడో, ఎవడు ధర్మానికి కట్టుబడతాడో తెలుస్తుంది. కాబట్టి నువ్వు యథేచ్ఛగా తిరగవచ్చు. రెండు, కురుక్షేత్ర సంగ్రామ భూమి ఎందు ఉండేటటువంటి ఏ బాణము కాని శూలము కాని ఏ విధమైనటువంటి యుద్ధ సామాగ్రి కాని నిన్ను చెనకదు. నీకు నేను వరం ఇస్తున్నాను, కాబట్టి నువ్వు చూసి వచ్చి చెప్తూ ఉండు ధృతరాష్ట్రుడికి అని ఒక మాట అన్నాడు. ఇది ఇవాళ ధృతరాష్ట్రుడికి పుట్టింది కోరిక. సంజయుడు ఎక్కడి వరకు చెప్తాడు? ధృతరాష్ట్రుడి వరకే చెప్తాడు. కానీ నిజంగా కురుక్షేత్రంలో ఎవరెవరు ఎలా ఢీకొన్నారు, ఎవరి మనసులు ఎటువంటివి, ఎవరు ధర్మాత్ములు, ఎవరు అధర్మాత్ములు, ధర్మం ఎలా నెగ్గింది, అధర్మం ఎలా పడిపోయింది, ఎంత శక్తి ఉందని అనుకున్నా అధర్మం రాణించలేదు అన్న విషయం లోకాలకి చెప్పాలి కనుక వ్యాసుడు ఒక మాట అన్నాడు. సంజయ, నువ్వు ధృతరాష్ట్రుడికి చెప్పడమే కాదు, జరగబోతున్న విషయాన్ని నేను రచన కూడా చేస్తానన్నాడు. అక్కడ భారత రచనకు